Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. Friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే నెల్లూరు జుడిపి గొర్రెలు చాలా పెద్ద కట్ట. ఇది కట్టకట్ట మీద బేరం చెప్పినారు. సో మీరు దగ్గరికి వెళ్ళి చూసిన తర్వాత దాంట్లో ఏదైనా మార్పులు చేర్పులు కావాలంటే చేసుకోవచ్చు. ఇలాంటి కట్టల్లో ఏంటంటే రైతులు పెంచుకునే వాళ్ళు వెళ్తే ఈ కట్టల దగ్గరికి మంచి గొర్రెలు వస్తాయి, అలాగే మంచి ధరలకు కూడా వస్తాయి అన్నమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. దీని పూర్తి డీటెయిల్స్ ఒకసారి మాట్లాడుకోవడానికి ట్రై చేద్దాం. సో మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు మేకలు వీడియోస్ మన ఛానల్లో చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కు వాట్సాప్ అనేది మీరు చేయవచ్చండి. సో ఇంకపోతే ఈ గొర్రెలు వచ్చేసి మనకు మొత్తం ఒక 140 గొర్రెలు ఉన్నాయనేసి చెప్తున్నారండి. మొత్తం గొర్రెలు వచ్చేసి 140 ఉన్నాయి. దాంట్లో 8-9 నెలలవి పిల్లలు ఉన్నాయి అంటున్నారు. 8-9 నెలల పిల్లలు అంటే పెద్ద సైజువే ఉన్నాయి. సో ఈ రకంగా 2 గొర్రెలకు ఒక బొంతు, ఇదే కొదం పిల్ల పెద్ద సైజువి అలాంటివి వస్తాయని చెప్పున్నారనమాట. అంటే 3 జీవాలు వచ్చేసి 38,000 ధర చెప్పినారండి. 8-9 నెలలు అంటే అది పొట్టేలు కనుక అయితే 36-35 కేజీల పైన అనేది బరువు ఉంటుంది. కొదాలు కనుక అయితే ఇప్పుడు కట్టుడికి రెడీగా ఉంటాయి లేదా కట్టి ఉంటాయి. అలాంటివి 8-9 నెలలు అంటే అలాంటి ఒక పిల్ల వేసి 2 గొర్రెలు వేసి మనకు 38,000గా జత అనేది చెప్తున్నారండి. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా సిఎస్పురం మండలం చెర్లోపల్లి విలేజ్. చెర్లోపల్లి విలేజ్ నుంచి ఈ 140 గొర్రెలు ఉన్నాయి. దాంట్లో బొంతులు 8-9 నెలలవి ఒక 70 ఉన్నాయి అంటున్నారు. జత అంటే 2 పెద్ద గొర్రెలు ఒక బొంతు వచ్చేసి 38,000గా బేరం అనేది చెప్పినారు. ఇది బేరాలు. సో పల్లెల్లో వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే అచ్చంగా బొంతులు దొరికే అవకాశం ఉంటుంది, లేదా గొర్రెలు దొరికే అవకాశం ఉంటుంది, లేదా సగం ఇలాంటి వాటిల్లో సెలక్షన్వి ఎక్కువ జరుగుతాయి. అలాగే వాటికి తగ్గట్టుగా ధరలు అనేవి కూడా ఉంటాయి. బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. మిగతా విషయాలు ఆయన మీతో మాట్లాడవచ్చు. మొత్తం కట్టా కొనాలంటే కొద్దిగా కష్టం అనిపిస్తుంది. 140 గొర్రెలు ఉన్నాయన్నమాట ఇక్కడ. So thank you friends.